అండి, మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారో చెప్పండి.
నా పేరు ప్రసాద్ అండి, కాకినాడ నుంచి మాట్లాడుతున్నాను.
మీ సందేహం అడగండి, గురువు గారు ఉన్నారు.
గురుగారికి పాదాభివందనం అండి. గురుగారు, ఇప్పుడు మనకి పూర్వజన్మ సుకృతం ప్రకారంగా జరుగుతుంది అంటారు కదండి. అయితే ఈ పూర్వజన్మ సుకృతం మనం తెలుసుకునే అవకాశం ఏమైనా ఉందా? అంటే ఏం పని జరిగినా పూర్వజన్మ సుకృతం వల్లే జరిగింది అంటారు, కానీ ఆ పూర్వజన్మ సుకృతం ఇప్పుడు ఎలా జరిగిందో మనం ఏమైనా తెలుసుకునే అవకాశం ఉందా?
పూర్వజన్మలో మనం చేసినటువంటి పుణ్య పాపాల వల్లనే మనకి ఈ యొక్క వచ్చేటువంటి జన్మ వస్తుంది అని మనకు శాస్త్రం చెబుతున్నది. మరి ఆనాడు చేసుకున్నటువంటి పుణ్య ఫలితం వలన మనం ఇప్పుడు ఈ కాలంలో ఒక మంచి ఉత్కృష్టమైనటువంటి స్థానంలో జన్మించడం కావచ్చు, అనేకమైనటువంటి రాజభోగాలు అనుభవించడం కావచ్చు, లేదా మంచి యొక్క గౌరవాన్ని పొందడం కావచ్చు. ఇవన్నీ పూర్వజన్మ సుకృతం వల్ల, అంటే ఏంటి, కర్మఫలం వల్లనే వస్తున్నాయి అని మనకు శాస్త్రం చెబుతుంది, మన యొక్క ధర్మశాస్త్రాలన్నీ కూడా మనకు తెలియజేస్తున్నాయి. అలాగే మరి దాన్ని తెలుసుకోవచ్చా అని అనుకుంటే, మీరు మంచి స్థానంలో ఉన్నారు అని అంటే మీ పూర్వజన్మలో మంచి కార్యం చేస్తేనే మీరు ఆ మంచి స్థానంలో ఉన్నారు. ఎలాంటి ఆటంకాలే చూడండి, ఒక్కొక్క కుటుంబాలు ఉంటాయి. ఒక్కొక్క కుటుంబాలు కోట్ల రూపాయల ఆస్తి ఉన్నా వాళ్ళ ఇంట్లో ఏదో ఇబ్బందులు, ఏదో ఇబ్బందులు, వాళ్ళ మాట వీళ్ళకి పడదు, వీళ్ళ మాట వాళ్ళకి పడదు, ఒకళ్ళు పోతే ఒకళ్ళు, ఇంకోళ్ళు పోతే ఏదో రకమైనటువంటి ఇబ్బందుల్లో ఉంటూ ఉంటారు. అంటే ఏదో రకమైన ఇబ్బందులు అంటే అర్థం ఏమిటి అని అంటే వారు చేసుకున్నటువంటి ఆ కర్మ ఫలమే ఈరోజు వాళ్ళు అనుభవిస్తున్నారని. అలా కాకుండా మామూలుగా ఉన్నప్పటికీ కూడా ఒక మంచి స్థానంలో ఉన్నప్పుడు ఆనందంగా ఆ కుటుంబం ఉంటుంది, వాళ్ళు ఆనందంగా ఉంటారు, ఎవరినైనా ఆనందంగా వాళ్ళను ఆదరిస్తూ ఉంటారు అనేటువంటిది కనుక మనం కనబడుతూ ఉంటే పూర్వజన్మలో వాళ్ళకి దైవీ యొక్క శక్తి వాళ్ళలో ఉన్నది అని మనకు తెలియజేస్తుంది. ఇది మనకు సాధారణంగా తెలిసేది. రెండవది ఏమిటంటే మనకు జ్యోతిష్ శాస్త్రంలో మనకు కొన్ని విషయాలు తెలుస్తూ ఉంటాయి. ఏమిటి అంటే మనకు జనన కుండలి అని ఎలాగైతే చెప్పిందో మరణ కుండలి అని కూడా ఉంటుంది. అంటే పుట్టినప్పుడు ఏ విధంగా లగ్న కుండలి వేస్తూ ఉంటారో చనిపోయినటువంటి వాళ్ళది కూడా మరణ కుండలను వేస్తుంటారు. అంటే ఈ పోయినటువంటి వాడు ఏ యొక్క జన్మ ఎత్తవచ్చు, ఆ జన్మ వలన ఎటువంటి ఫలితాలు పొందవచ్చు అని చెప్పి మనకు ఆ పెద్దలు చెప్పడం జరుగుతూ ఉంటుంది. కనుక ఇట్లాంటి ఒక దాని ద్వారా తెలుసుకునే అవకాశాలు ఉన్నవి. కానీ మనకు అలా తెలుసుకోవడం కంటే కూడా ఈ యొక్క జన్మలో భగవంతునికి మనం ప్రీతిపాత్రంగా ఉంటూ లోక కళ్యాణం సాధ్యమైనంత వరకు చుట్టుపక్కల ఉన్నటువంటి సమాజానికి మంచి చేసేటువంటి పనులు చేస్తూ గనుక ఉన్నట్టయితే ఇదే మనకు సుకృతం. ఈ సుకృతం ఈరోజు ఛార్జింగ్ చేసుకున్నదే రేపు వచ్చేటువంటి యొక్క జన్మలో మనం అనుభవిస్తాము, అందులో సంశయం ఏమీ లేదు. తెలుసుకునే ప్రయత్నం చేయవచ్చు. అలా చేయకున్నప్పటికీ కూడా భగవంతుణ్ణి ఆరాధించండి. ఈ ప్రశ్న వేయడంలోనే మీ పూర్వజన్మలో ఏదో సుకృతం చేసి ఉంటారు కనుకనే ఈ ప్రశ్న వేశారు కనుక మీలో భగవంతుని అనుగ్రహం ఉన్నది. చక్కగా ఆ ఆరాధనలో ఉండండి.